సో అన్బాక్సింగ్ అయితే చేసేద్దాము. వావ్, నేను అనుకుందే ఫస్ట్ వచ్చేసింది ట్రైపాడ్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో ఇదైతే సెల్ఫీ స్టిక్ అండి విత్ ట్రైపాడ్. ఇది మాత్రం మనకి చాలా అంటే చాలా అవసరం. నాకైతే ఇది లేకపోతే అసలు పనే జరగదు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే షార్ట్స్ అవి ఏవి చేయాలన్నా కానీ నేనైతే వీడియోస్ ఏదైనా సరే అంటే సెల్ఫీ స్టిక్గా వాడడం తక్కువ, బట్ నేను ఇంట్లో చేసే వీడియోస్కి అయితే కంపల్సరీ ఇది కావాలి. ఎందుకనంటే ప్రతిసారి ఇలా కెమెరా పట్టుకొని అయితే చేయలేం కదా, అందుకని ఇది ఉంటే మాత్రం చాలా యూస్ఫుల్ అనమాట. ఇట్లా ఇది వచ్చేసి ఫోన్ స్టాండ్ కోసము చూడండి. ఇవైతే ఇలా ఓపెన్ చేసుకోవాలి. నేను ఇప్పటివరకు పాత దాంతోనే ఒకసారి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, సో కుదరలేదు. కానీ కొత్త దాన్ని అయితే ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది ఫోన్ స్టాండ్ అండి. ఇట్లా మనం దీన్ని అడ్జస్టబుల్ చేసుకోవచ్చు ఇలా ఫోన్ పెట్టుకోవడానికి. ఇక్కడ ఫోన్ పెట్టేసుకొని ఇలా రొటేట్ కూడా చేసుకోవచ్చు, ఎలా ఎక్కడికైనా 90 డిగ్రీస్. ఇది వచ్చేసి అయితే 360 డిగ్రీస్ ఇలా రొటేట్ చేయొచ్చు, ఎలా అయినా ఏ యాంగిల్లో అయినా సరే పెట్టేసుకోవచ్చు. ఇదైతే కొంచెం స్టాండర్డ్గా ఉంది. ఇంతకుముందు నా దగ్గర ఉన్నదైతే కొంచెం ఇంకా కొంచెం స్లిమ్గా ఉండేది. సో ఇక్కడ ఇలా ఓపెన్ చేయాలన్నమాట.
Wow! Beautiful!
ఇవి 3 స్టాండ్స్ వచ్చినవైతే కొంచెం డెలికేట్గా ఉంటాయి, వెంటనే పడిపోతాయి అని చెప్పి అనేసి ఇది గ్రిప్ బాగా ఉంటుందని నేనైతే 4 స్టాండ్స్ 4 వచ్చాయన్నమాట ఇవి స్టిక్స్. ఇది వచ్చేసి ఇది బ్లూటూత్ అండి. ఇది ఇక్కడ నుంచి అయితే మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫోన్కి కనెక్షన్ ఇచ్చుకుంటాను, ఇది ఇలా పనిచేస్తుంది. దీంతో అయితే మనం ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మనకి ఆన్లైన్లో చూసేటప్పుడు చూసి ఆర్డర్ పెట్టుకోవాలి, అలాంటప్పుడు మనకి ఫీచర్స్ అన్నీ వస్తాయి అన్నమాట. That's it, అయిపోయింది. సో ఇదేంటంటే నేను వెయిటింగ్ అండి. ఇవి కూడా నా దగ్గర అయితే ఇంతకు ముందు ఉండే, సో అవి కూడా పాడైపోయాయి అనమాట. మైక్స్, ఈ మైక్స్ అయితే నేను చాలా రోజుల నుంచి అయితే మైక్ లేకుండానే చెప్తున్నాను, అన్నిటికీ ఇచ్చే వాయిస్ ఓవర్ అయితే మైక్ లేకుండానే చేస్తున్నాను. సో ఇది కూడా ఆర్డర్ పెట్టాను, దాంతోపాటు ఇది డ్యూయల్ మైక్స్ అండి, రెండు వచ్చాయి ఇందులో మైక్రోఫోన్స్. సో నా బడ్జెట్లో చూసి అయితే నేను తక్కువలో కొంచెం సెలెక్ట్ చేసుకున్నాను ఇదనమాట. అది వచ్చేసి ఇవ్వండి ఇలా ఇచ్చారు మైక్స్, 2 మైక్స్ ఇవి. ఎందుకంటే నాకు ఒక్కదాంతో పని చేయదు, ప్లస్ పిల్లలు అలా కూడా వీడియోస్ చేస్తుంటాం కాబట్టి రెండు కావాలని చెప్పని నేనైతే డ్యూయల్గా ఉన్నదైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి అదే కేబుల్ అండి, దీనికి ఫోన్కి మనం ఇది పెట్టి కనెక్ట్ చేసుకుంటేను బ్లూటూత్ ఈ మైక్స్ పనిచేస్తాయి అనమాట. ఇది వచ్చేసి షైనింగ్ దివ్య ఫ్యాషన్ అని చెప్పని నాకు కనిపిస్తే ఆర్డర్ పెట్టానండి. ఒకటైతే నెక్ సెట్ ఎట్లుంటుందో చూద్దాం, మరి ఓపెన్ చేసి అయితే చూద్దాము.
It's working. Ding ding. So ఇదన్నమాట బుట్ట పూసల టైప్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఎలా వస్తుందో అసలు, అంటే రఫ్ కలర్ వస్తుందేమో అనుకున్నాను, బట్ లేదు, చాలా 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 బాగుంది, చక్కగా వచ్చింది. అండ్ అసలు ఇయర్ రింగ్స్ కూడా భలేగా వచ్చాయి, అసలు చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇప్పుడే ఒకసారి వేర్ చేసుకొని చూపిస్తాను. బాగుందా అనమాట. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. జుంకాలేదు, ఎప్పుడో పెట్టేసి ఉందండి, దాంట్లో ఏమంటారు కార్ట్లో అయితే యాడ్ చేసింది. నేనైతే వీటితో పాటు ఆర్డర్ చేశాను అనమాట. Ding ding, how is it? So happy అండి. అదనమాట ఇవాళ అన్బాక్సింగ్ అయితే. ఇవి రెండైతే అన్బాక్సింగ్ చేద్దామని అయితే వెయిట్ చేశాను నేను. సో అనుకోకుండా ఇది కూడా వచ్చేసింది. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో ఇది. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ని కూడా ఒకసారి అలా గంట కొట్టి పెట్టండి, ఓకేనా? మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. మన వ్యూవర్స్ అందరికీ కూడా thank you అండి, మంచి వ్యూస్ అయితే ఇస్తున్నారు. Thank you, thank you so much. Bye bye. Siri Lucky Hungama, bye.